వస్తారా నీ వెంట. నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దుయ్యాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దుయ్యాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. చెరువు కట్ట పొంటి చేమంతివనం బంతివనం చేమంతివనం చేమంతులు తెంపి దండ అల్లుకున్నా అల్లుకున్నా అల్లుకున్నా. మా ఊరు వాడమున్న మల్లెవనం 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 మల్లె తెంపి నింపుకున్నా నింపుకున్నా నింపుకున్నా. నేలుకున్న ఊరు కండ బెల్లం ఎత్తాను, నేను మీ ఏలు పట్టుకొని మల్లె చెల్లో ఎత్తాను. మంచి మర్యాదలు తెలిసిన దాన్ని, మట్టి మనుషుల్లోన పెరిగిన దాన్ని. నీ బుల్లెట్ బండికి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల ఉయ్యాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండికి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల ఉయ్యాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. నే అబ్బసాటు వాడ పిల్లనయ్యో పిల్లనయ్యో వాడ పిల్లనయ్యో, మా నాన్న గుండెల్లో నా ప్రేమనయ్యో ప్రేమనయ్యో నేను ప్రేమనయ్యో. ఏడు గడపలల్ల ఒక్క దాన్నిరయ్యో దాన్నిరయ్యో ఒక్క దాన్నిరయ్యో, మా అన్న తమ్ములకు ప్రాణమయ్యో ప్రాణమయ్యో నేను ప్రాణమయ్యో. అంటూ ఎన్నెల్ల ఎత్తుకొని ఎన్న ముద్దలు పెట్టుకొని ఎన్ని మారాలు చేస్తూ ఉన్నా నన్ను గారాలు చేసుకొని చేతుల్లో పెంచారు పువ్వులే నన్ను నీ చేతికిస్తారా నన్నేర నేను. నీ బుల్లెట్టు బండికి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల ఉయ్యాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్టు బండికి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల ఉయ్యాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. నా కుడికాలు నీ ఇంట్లో పెట్టినంక పెట్టినంకుల్లో పెట్టినంక సిరి సంపద సంబూరం కలుగునికా కలుగునికుల్లో కలుగునికా. నిన్ను కన్నులే కన్నులు అనుకుంటా అనుకుంటున్నా అనుకుంటా, నీ కష్టాల్లో భాగాలు పంచుకుంటా పంచుకుంటున్నా పంచుకుంటా. సుక్క పొద్దుకే నిద్రలేసి, సుక్కల ముక్కుల కిట్లేసి, సుక్కలే నిన్ను నన్ను చూసి మురిసిపోయేలా నీతో కలిసి, నా ఏడు జన్మాలు నీకిచ్చుకుంటా, నీ తోడులో నన్ను నే మెచ్చుకుంటా. నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 కని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 కని అందాల దునియానే చూపి. దిష్టి సుక్కలే దిద్దుకున్నా దిద్దుకున్నా దిద్దుకున్నా. తల్లి కూతురు వస్తావురో, నువ్వు ఏడకు వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను రో. ఏ పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా, టిక్కీ బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టుకున్నా, నడుముకు పడ్డాడు. దిష్టి సుక్కలే దిద్దుకున్నా దిద్దుకున్నా దిద్దుకున్నా. తల్లి కూతురు వస్తావురో, నువ్వు ఏడకు వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను రో.
ముత్యమా ముత్యమా వస్తవా, ముద్దులే ముద్దుగా ఇస్తవా, ప్రియతమా ప్రియతమా నీ హాయి తొలి ప్రేమ ఫలితమా.
కంప్యూటర్లు మూసేయ్, సెల్ ఫోన్ తీసి దాచేయ్, పెళ్ళింట్లోకి ఇవన్నీ దేనికో? మైండ్ బ్లాక్ చేసేయ్, ఆలోచనలు మానే, మ్యారేజ్ అని ధ్యాసై, బెస్ట్ బెస్ట్ నువ్వు నడుచుకో.
ఏమంటాడు?
లైట్ తీసుకో భయ్యా, లైట్ తీసుకో, కాసేపు టెన్షన్స్ అన్ని లైట్ తీసుకో.
ఏ మురి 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 ప్రతొక్క చూపు తమ తమ కనులకు అతుక్కుపోయే. ఏ కల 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 అంటలేక పిల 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 దిల్ తరుక్కుపోయే.
దూరం దూరం, కొద్దిగా దూరం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను పాట నేను ఆపిన. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కొద్దిగా అమ్మమ్మకు అమ్మమ్మకు గ్యాప్ ఇవ్వండి, అమ్మమ్మకు గ్యాప్ ఇవ్వండి. ఇప్పుడు పాట భజన.
శ్రీదేవి మంగమ్మ మంగపట్నమందే వెలసింది. వెలిసాటి శిఖరాన స్వామి విష్ణుమూర్తి వెలిసాడు. వెంకన్న పేరుతో వెలసినాడు. తాను ఎక్కి నిలిచి ఉన్నాడు ఏడు కొండలు.
Hello hello.
Sridevi Mangamma మంగపట్నమందే వెలసింది.
Claps, claps.
Thank you, thank you అమ్మమ్మ.
పాలు పెరుగు పట్టు తీరి కలిసి నాకు అక్కై పుట్టింది.
తులసిదేవుడా తండ్రి, తప్పు తప్పులు మన్నించు. కృష్ణ భగవాన్ తండ్రి, తప్పు తప్పులు మన్నించు. అపరాధిని అపరాధిని తండ్రి. సూర్య భగవాన్, సూర్యనారాయణమూర్తి తండ్రి, దర్శనమే తండ్రి, ఆరోగ్యమే తండ్రి. సూర్యనారాయణమూర్తి దర్శనమే తండ్రి. ఆ దర్శనం చేస్తే అడ్డం పడతానేమో అని ఇక్కడి నుంచే మొక్కుతాను భగవాన్ తండ్రి నీ మంచను.
నిత్యను తులసికి నీళ్లు పోసుతే నిత్య గోదానాలు ఇచ్చినంత ఫలము. కాతరో తులసమ్మను కాదన్నవారు కారండ పడిదీల కాకులయ్యేరు. చెడరో తులసమ్మను కాదన్నవారు చెదలు పుట్టాలయ్యి చెదేరి సొమ్మె. ఈ పాట ఎవరే పాడినవారు పాడిన వారికి బ్రహ్మలోకం, విన్నవారికి విష్ణులోకం. కృష్ణ జయ కృష్ణ జయ కృష్ణమ్మ జయతు ఒక్క కృష్ణ నిన్ను ఏమడుగ సొమ్మె చక్కగా వైకుంఠం సెలవు నాకే.